లేటెస్ట్గా అంశం మరి ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఓడిపోయినట్టే ఒక ఎంపీ సీటు కూడా రాజ్యసభ పోయేలాగా ఉందని హడావుడిగా మరి ఒక నలుగురి మీద అనర్హత వేటు వేయాలని చెప్పి పిటిషన్ ఇచ్చారు. బహుశా మరి ఒక నలుగురు అప్పట్లో వైకాపాలో జాయిన్ అయ్యారు. వంశీ గారు, గిరి గారు, ఇంకెవరు వైజాగ్లో గణేష్ గారు, ఇంకెవరు ఒక నలుగురు. మరి వాళ్ళైతే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి ఎమ్మెల్యేల సమావేశాల్లో కూడా పాల్గొన్న వీడియోలన్నీ కూడా ఉన్నాయి. మరి ఇంత క్లియర్గా పార్టీ సమావేశాల్లో పాల్గొన్నప్పుడు మరి డెఫినెట్గా వీళ్ళు కూడా వాళ్ళని డిస్క్వాలిఫై చేయమంటారు. ఆయన్నే చేస్తాను, వీళ్ళని చేయనంటే కోర్టులు ఉన్నాయి, చేస్తే అందరినీ చేయాలి, లేకపోతే ఎవరిని కూడా చేయటానికి వీలుండదు. సో దానికోసం భయపడి పెద్ద వీరుణ్ణి సూర్యుణ్ణి అని చెప్పి ఇన్నాళ్ళు కబుర్లు చెప్పుకు తిరిగిన మీరు మరి మీ మూడవ లిస్ట్ని మూడు రోజులుగా వాయిదా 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 వేస్తూ గజగజ వణుకుతున్నారు. ఏదైనా ఒక సీటు తప్పకుండా ప్రతిపక్షం గెలుచుకునే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. దొంగే దొంగ దొంగ అన్నట్టుగా మరి మీరు సీటుకి ఎంత డిమాండ్ చేస్తున్నారనేది జగమెరిగిన సత్యం. మరి అటువంటిది దొంగ దొంగ అన్నట్టుగా మరి తెలుగుదేశం పార్టీని మీరు సీటుకి ఎంత అడుగుతున్నారు, మీరు సీటుకి ఎంత అడుగుతున్నారు అని చెప్పి పరనింద వేసేయాలని చెప్పి మీ పేపర్లో మీరు రాసేసుకుంటే ప్రజాస్వామ్య విలువల మీద నమ్మకం ఉన్న వాళ్ళు ఎవరు అది విశ్వసించే పరిస్థితి లేదు. ఓకే, ఎవరి ఎలక్షన్ వాళ్ళు చేసుకోవాలి. ఎన్నికల ప్రక్రియ మరి జరగాలి అంటే ఎవరి ఎలక్షన్ వాళ్ళు చేసుకోవాలి. పార్టీకి ఓకే ప్రజలు ఫండ్ ఇస్తారు, పార్టీ ఖర్చు పెడుతుంది పార్టీ. ఎందుకంటే మరి ప్రతి పార్టీ డబ్బులు తీసుకుంటుంది కదా, అంటే బాండుల ద్వారా మీకంటే ఎక్కువ వస్తుంది అనుకోండి, వీళ్ళకి తక్కువ వచ్చింది. సో ఎవరి ఎలక్షన్ వాళ్ళు చేసుకోవాలి. ఓకే, ఎన్నికల నియమావళి ప్రకారం వాళ్ళ ఖర్చులు వాళ్ళకుంటాయి. ఆ ఖర్చులు పెట్టే ఎన్నికల నియమావళి ప్రకారం ఎంపీ డెబ్బై డెబ్బై లక్షలు పెట్టుకోవచ్చు. మరి డెబ్బై లక్షలు ఉన్న ఎంపీ దొరకాలి కదా, అంతేగాని డెబ్బై లక్షల ఎంపీ ఉన్నాడా అని చూస్తే దాన్ని మీరు డెబ్బై కోట్లు చేసేసి మీరు అడిగే నూట నలభై నూట యాభై కోట్లు లెక్కల్లో అందరూ అడుగుతారని చెప్పి మరి ప్రతిపక్షాన్ని దుమ్మెత్తిపోయటం అంటే ప్రతిపక్షానికి పాతి సీట్లు కూడా రావన్నారు కదరా. మరి పాతి సీట్లు కూడా రాని ప్రతిపక్షం మరి వంద కోట్లు నూట యాభై కోట్లు డిమాండ్ చేస్తే ఇచ్చేస్తారా అన్న సింపుల్ లాజిక్ మర్చిపోయి నిందలేసేసి మరి హైప్ ఇవ్వట్లా మీరు ఆ పార్టీలకి? ఎవరన్నా వంద కోట్లు ఎమ్మెల్యేకి నూట యాభై కోట్లు ఎంపీకి అడుగుతాడని రాసుకుంటారా? సిగ్గుందా? అంటే మీ సర్వే ప్రకారం, మీ టైమ్స్ నౌ ప్రకారం ఒక ఎంపీ సీట్ వస్తుందని నువ్వు చెప్తే ఎంపీ సీట్కి నూట యాభై కోట్లు ఇచ్చేస్తారా? ఎవరు నమ్ముతాడమ్మా? సో అంటే డెఫినెట్గా కనీసం ఇరవై రెండు సీట్లు తెలుగుదేశం జనసేన కూటమికి వస్తున్నాయని చెప్పి మీరు ఇండైరెక్ట్గా ఒప్పుకున్నట్టు అది. So so coming back to M P election disqualification. So మీ ఈ నలుగురిని చేస్తే ఆ నలుగురిని కూడా చేయాల్సి వస్తుంది, అప్పుడు మీకు బొక్కడిపోద్ది. ఎనీహౌ చూద్దాం ఆ ఎన్నికలు ఏమవుతాయనేది. కేవలం పవన్ కళ్యాణ్ గారి గృహం అడ్రస్ గురించి, ఆఫీస్ అడ్రస్ చెల్లదని మీరు రాయటంతో మీ దగ్గర డిఫెన్స్ ఏమీ లేదు అన్న సత్యం బయట పడింది కాబట్టి మూసు కూర్చుంటే కాస్త కూస్తో బెటర్ అవుతుంది.